హైదరాబాద్లో తాగునీటి అవసరాల కోసం గోదావరి రెండో దశ పనులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు వేల యాభై పరిస్థితిని అంచనా వేసి మల్లన్నసాగర్ రిజర్వాయర్ నుంచి పదిహేను టీఎంసీలను నగరానికి తరలించేందుకు ప్రభుత్వం రెండో దశ పని మొదలు పెట్టనుంది. ఇందుకోసం ఐదు వేల ఐదు వందల అరవై కోట్లు మంజూరు చేస్తూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఉత్తర్వులు జారీ చేశారు. గోదావరి రెండో దశ పనుల వల్ల నగరానికి తాగునీటితో పాటు మూసీ ప్రక్షాళనలో భాగంగా జంట జలాశయాలకు పునరుజ్జీవం లభిస్తుందని ప్రభుత్వం భావిస్తోంది.
భాగ్యనగర వాసుల తాగునీటి అవసరాలు తీర్చేందుకు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. తాగునీటి అవసరాలు మరింత మెరుగుపర్చేందుకు Godavari drinking water supply phase టూకు green signal ఇచ్చింది. ఈ మేరకు పురపాలక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఉత్తర్వుల జారీ సహా రెండో దశ పనుల కోసం ఐదు వేల ఐదు వందల అరవై కోట్లు మంజూరు చేశారు. ఆ పథకం ద్వారా నగరానికి అదనపు జలాల్ని తరలించడంతో పాటు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జలాశయాలు పునరుజ్జీవమవుతాయని ప్రభుత్వం పేర్కొంది. ప్రస్తుతం హైదరాబాద్ తాగునీటి అవసరాలకు అన్ని వనరుల నుంచి ఐదు వందల ఎనభై ఎంజీడీల నుంచి ఆరు వందల ఎంజీడీలు సరఫరా చేస్తున్నారు. రెండు వేల ముప్పై నాటికి నీటి అవసరాలు మరో నూట డెబ్బై ఎంజీడీలు, రెండు వేల యాభై నాటికి వెయ్యి పద్నాలుగు ఎంజీడీలు పెరగొచ్చన్న అంచనాతో అదనపు జలాల్ని సరఫరా చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గోదావరి నుంచి ముప్పై టీఎంసీలు వాడుకునే వెసులుబాటు ఉండడంతో అదనపు జలాల కోసం గోదావరి ప్రాజెక్టు ఫేజ్ టూను చేపట్టాలని నిర్ణయించింది. అందులో భాగంగానే ఈ ప్రాజెక్టును పట్టాలెక్కించింది. గోదావరి డ్రింకింగ్ వాటర్ సప్లై పథకం ఫేజ్ వన్ కింద హైదరాబాద్ ప్రజల నీటి అవసరాల కోసం ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి జలమండలి ఇప్పటికే పది టీఎంసీలను సర్కార్ తరలిస్తోంది. తాజాగా రెండో దశతో మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుంచి మరో పదిహేను టీఎంసీల నీరు వాడుకునే అవకాశం ఉంది. ఆ పదిహేను టీఎంసీల్లో పది టీఎంసీలు నగర ప్రజల తాగునీటి అవసరాలకు పోగా మూసీ ప్రక్షాళనలో భాగంగా జంట జలాశయాల్ని పునరుజ్జీవం చేసేందుకు మిగిలిన ఐదు టీఎంసీలను ఉపయోగించనున్నారు. ఆ ప్రాజెక్టు డీపీఆర్ని వాప్కోస్ సిద్ధం చేసింది. ఇందులో పంప్ హౌజ్లు, సబ్స్టేషన్లు, మల్లన్న సాగర్ నుంచి ఘన్పూర్ వరకు మూడు వేల ఆరు వందల ఎంఎం డయా భారీ పైప్ లైన్ నిర్మించనున్నారు. ఘన్పూర్, శామీర్పేట వద్ద ఏడు వందల ఎనభై ఎమ్మెల్డీల సామర్థ్యంతో నీటి శుద్ధి కేంద్రాన్ని నిర్మించనున్నారు. ఘన్పూర్ నుంచి ముత్తంగి వరకు పంపింగ్ మెయిన్ నిర్మాణంతో పాటు ఇతర పనులు చేపట్టనున్నారు. రెండేళ్లలో ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. Godavari drinking water supply scheme phase one ద్వారా నూట అరవై మూడు ఎంజీడీల నీరు సరఫరా చేస్తున్నారు.
హైదరాబాద్ మహానగర సమగ్రాభివృద్ధికి ప్రాధాన్యతనిస్తున్న ప్రభుత్వం తాగునీటి సరఫరా, మురుగునీటి శుద్ధికి ఇటీవల బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించింది. ఎస్టీపీల కోసం మూడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్లు మంజూరు చేయగా, తాజాగా తాగునీటి సరఫరా, మూసీ ప్రక్షాళన, జంట జలాశయాల పునరుజ్జీవం కోసం మరో ఐదు వేల ఐదు వందల అరవై కోట్ల నిధులు మంజూరు చేసింది. ఇప్పటిదాకా జలమండలికి దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల పది కోట్లను ప్రభుత్వం కేటాయించింది. గత పదేళ్లలో జలమండలికి ఆ స్థాయిలో నిధులు కేటాయించడం ఇదే తొలిసారని అధికారులు చెబుతున్నారు.